పరాయి మగాడితో సంబంధం పెట్టుకున్న ఆడవాళ్ళకి చివరికి జరిగేది ఇది. జాగ్రత్తగా విను. ఆత్మహత్య ఒక్కటే నీ సమస్యలకి పరిష్కారమని నీకు అనిపించినప్పుడు నువ్వే ప్రపంచంగా బ్రతుకుతున్న వారి సంతోషాన్ని శాశ్వతంగా దూరం చేస్తుంది అని నువ్వు ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నీకు సమాధానం దొరుకుతుంది. అందమైన జీవితాన్ని అర్ధాంతరంగా ఎప్పుడూ కూడా నువ్వు ముగింపు పలకవు. నీలానే అందరూ ఆలోచిస్తే ఈ ప్రపంచంలో మనుషులెవ్వరూ కూడా మిగలరు కదా. నువ్వు సచ్చి సాధించేది ఏముంది? నిన్ను నమ్ముకున్న వారికి శోకం తప్ప. జీవితం విలువ తెలుసుకో. నీకున్న సమస్యలతో ధైర్యంగా పోరాడు. ఖచ్చితంగా విజయం సాధిస్తావు. చావు అనేది ఎప్పటికీ కూడా పరిష్కారం కాదు. దేనికి బ్రతికి సాధించు. మనల్ని బరువు అనుకున్న వాళ్ళు నోటి మీద వేలు వేసుకునేలా బ్రతకాలి. నువ్వు పోతే జీవితాంతం ఇక్కడ ఎవ్వరూ గుర్తుపెట్టుకోరు కదా. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మహా అయితే రెండు కన్నీటి బొట్లు నీకోసం కార్చగలరు, అంతే. కాలే నీ కట్టెను చూడగలరు. ఇక తెల్లారితే మళ్ళీ అంతా మామూలే కదా. గుర్తుపెట్టుకో, ఎక్కడికి ఎవరికి ఉండవు చెప్పు ఇబ్బందులు, ఎవరికి లేవు తలపోట్లు. బ్రతకాలి. బరువైనా బాధలున్నా పరీక్షలు ఎదురవుతున్నా సరే నువ్వు బ్రతికి చూపించు. ప్రతిరోజు కూడా నీది కాకపోవచ్చు, కానీ నీకంటూ ఏదో ఒకరోజు ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. ఎందుకంటే ఇక్కడ ఏది ఎవరికి శాశ్వతంగా రాసిపెట్టి ఉండదు కదా. కాబట్టి అవకాశం కోసం ఎదురు చూడడం కాదు, దానికి ఎదురు వెళ్ళడం నువ్వు ఖచ్చితంగా అలవాటు చేసుకో. అప్పుడు అన్నీ కూడా నీ ఆధీనంలోకి వస్తాయి. నువ్వు పరుగు మొదలుపెట్టినప్పుడే నీకు ఒక ఆలోచన వచ్చి ఉండాలి. లేకపోతే ఖచ్చితంగా కొంత దూరం వెళ్ళాక అలసిపోవడం ఖాయం. కాబట్టి పుంజుకోవడం ఎలా అనే ఆలోచన నీ మదిలో ఎప్పుడూ మెదులుతూనే ఉండాలి. లేకపోతే ఈ జీవితంలో అలసిపోయిన చోటే ఆగిపోతావు, శాశ్వతంగా కూలబడిపోతావు అని గుర్తుపెట్టుకో. నాకు తెలిసి నేను ఎవరికి కూడా అన్యాయం చేయలేదు, మరి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని నువ్వు అనుకోవచ్చు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? కానీ కేవలం అది నీ భ్రమ. ఇక్కడ ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. మంచి చెడుల కలయికే మన జీవితం. అంబానీ నుంచి ఆటో వాళ్ళ వరకు ఎవరో ఒకరికి ఏదో ఒక కష్టం, ఏదో ఒక ఆనందం, బాధ, ఓడిపోవడం, ఒంటరిగా అనిపించడం, ఇవన్నీ ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. కానీ మనమే మనల్ని తక్కువ చేసుకుని అక్కడితో ఆగిపోతాం. ఆ బాధలు సవాళ్ళు లేకుండా బ్రతికేవాడు ఈ భూమి మీద ఎవ్వరూ లేరు. ఆ విషయం గుర్తుపెట్టుకో చాలు. నువ్వు ఎంత అదృష్టవంతుడివి అనేది నీకే తెలుస్తుంది.
ఒక మనిషికి ఇవ్వాల్సిన సమయంలో నువ్వు ఖచ్చితంగా విలువ అనేది ఇవ్వకపోతే ఆ తరువాత నువ్వు ఇద్దామనుకున్నా వాళ్ళు తీసుకోవడానికి అస్సలు సిద్ధంగా ఉండరు అని మర్చిపోకు. ఎందుకంటే ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా. ఈ లోకంలో ఉన్నది ఉన్నట్లు చెప్పేవాళ్ళని దూరం చేసుకుంటాం, లేనిది ఉన్నట్లుగా కల్పించి చెప్పేవాళ్ళని తేలికగా నమ్మేస్తాం. మనం నిజం తెలుసుకునే లోపే నిజాయితీగా ప్రేమించిన వాళ్ళని దూరం చేసుకుంటాం. నిజమే కదా, ఇది సత్యమే కదా. ఇదే జీవితం అంటే కూడా. గొప్పగా బ్రతకాలి అంటే జేబు నిండా నీకు డబ్బులుండాల్సిన అవసరం లేదు. మనసు నిండా మంచితనం ఉంటే చాలు, అదే నిన్ను గొప్ప స్థానంలో ఖచ్చితంగా నిలబెడుతుంది. డబ్బుని నువ్వు ఎవరైతే పొదుపు చేసేవాళ్ళుంటారో వాళ్ళు జీవితంలో గెలుస్తారు. మాటని అదుపుగా వాడేవాడు ఖచ్చితంగా సమాజంలో ఎత్తుకి ఎదుగుతాడు. డబ్బుకు మనిషిని మార్చే బలముంది అంటారు, కానీ అది నిజం కాదు. డబ్బుని చూస్తేనే మారిపోయే బలహీనత మనిషికి ఉంది. నువ్వు నీతిగా సంపాదించిన డబ్బు కంటే అవినీతిగా సంపాదించిన డబ్బు కోసమే మానసికంగా ఎక్కువగా కష్టపడాలి కదా. గుర్తుపెట్టుకో, నీకు అన్నీ తెలిసినా కూడా ఏమీ తెలియని వాళ్ళ నువ్వు ఖచ్చితంగా ఉండాలి. కొండంత తెలిసినా సరే రవ్వంత తెలిసిన వాళ్ళలా ఉండాలి. నువ్వు ఎంత శక్తివంతుడిగా ఉన్నా సరే శక్తిహీనుడిగానే నటించాలి. అందరితో తక్కువగా మాట్లాడాలి, ఎక్కువగా నేర్చుకోవాలి. ఇతరులకు చెప్పాలనే శ్రద్ధ కంటే నువ్వు నేర్చుకోవాలనే ఆసక్తి నీలో ఎప్పుడు ఎక్కువగా ఉండాలి. అప్పుడే నువ్వు శాంతంగా బ్రతుకుతావు, పరమశాంతిలో నిలుస్తావు. ఇదే జీవిత సత్యం. ప్రతి కుక్కకి కూడా ఒక రోజు వస్తుందంటారు. ఈ మాట నువ్వు ఎన్నోసార్లు ఇప్పటికే వింట వినే ఉంటావు కదా. కానీ రాదు. వస్తుంది వస్తుంది అని ఎదురు చూస్తూ కాలం గడిచిపోవడం తప్ప. తినే ప్రతి మెతుకు మీద తినేవాళ్ళ రే పేరు రాసిపెట్టి ఉంటుంది అంటారు. పడే ప్రతి కష్టం వెనుక ఒక మంచి విజయం ఖచ్చితంగా దాగి ఉంటుంది. మనకు దక్కాల్సింది ఎప్పటికీ మన నుంచి దూరంగా పోదు. అలానే ఏ పని చేయకుండా ఖాళీగా నువ్వు కూర్చుంటే మనకంటూ ఒక రోజు కాదు కదా, ఒక గంట సమయం కూడా తిరిగి రాదు అని తెలుసుకో. కాబట్టి నువ్వు చేయాల్సింది ఖచ్చితంగా నువ్వు చేయి. తరువాత నీకు రావాల్సింది వడ్డీతో సహా వచ్చే తీరుతుంది. ఇరవై నాలుగు గంటలు అంటే పద్నాలుగు వందల నలభై నిమిషాలు అంటే ఒక రోజు. నీ జీవితంలోకి సంతోషాన్ని తీసుకురావడానికి పద్నాలుగు వందల నలభై అవకాశాలను అందిస్తుందన్నమాట నీకు ఒక రోజు అనేది. కానీ నువ్వు సరిగ్గా ఆలోచిస్తే ఈ ప్రపంచంలో అస్సలు సాధ్యం కాని విషయం అంటూ ఏదీ లేదు కదా. ఉదయం నిద్ర లేవగానే నీ దగ్గర రెండు అవకాశాలుంటాయి. ఒకటి ఆ రోజుని పాజిటివ్గా కొనసాగించడం, లేదా రెండవది నెగిటివ్గా కొనసాగించడం.
అలానే ఆశావాదిగా ఉండడం లేదా నిరాశావాదిగా మిగిలిపోవడం. జీవితంలో మనం ఎవరిని కలిసినా వారి నుంచి ఎంతో కొంత తీసుకుంటూ ఉంటాం కదా. అది పాజిటివ్ అయినా లేదా నెగిటివ్ అయినా. అయితే ఏది తీసుకోవాలనేది మనపై ఆధారపడి ఉంటుంది. ఇక మనకు కావాల్సిందల్లా మంచిగా పాజిటివ్గా ఆలోచించి జీవితంలో ముందడుగు వేయడమే కదా. కొందరు తీయగా పలకరిస్తారు, అలానే ప్రేమగా మాట్లాడతారు. మన బంధువుల క్షేమ సమాచారం గురించి ఎంతో ప్రేమ ఉన్నట్లుగా ఆసక్తిగా అడుగుతూ ఉంటారు. ఇక మనకు కాసింత ఓదార్పుగా అనిపిస్తుంది. తీయటి మాటలతో సరిపెట్టి మన దగ్గర ఎక్కువ మార్కుల్ని కూడా కొట్టేస్తారు. మన చేత పనులన్నీ చేయించుకుంటారు. కానీ మనకు వారితో అవసరం వచ్చి అడిగినప్పుడు అంతే తీయటి మాటలతో సులువుగా తప్పించుకుంటారు. చూసావా ఎలా ఉన్నారు? కానీ నిజాయితీపరుడు లేని ప్రేమను నటించలేడు. కావాలని తీయగా మాట్లాడే ప్రయత్నం అస్సలు చేయడు. తను సహాయం చేయలేనప్పుడు సానుభూతి మాటలు కూడా పెద్దగా ఏం కూడా అస్సలు చెప్పలేరు. తనకు వీలుంటే సాయం చేస్తారు, లేదా అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతారు కూడా. గుర్తుపెట్టుకో, ఎదుటివారి తెలివిని వాడుకొని బ్రతకడం అనేది ఎదుటి వారిని మోసం చేసి బ్రతకడమే. తెలివి అనుకునే అమాయకత్వం వాళ్ళది అయితే జీవితంలో కొద్ది రోజులైనా సరే నాపై ఆధారపడి బ్రతకడానికి అవకాశం ఇచ్చాను అని అనుకునే దాతృత్వం, వ్యక్తిత్వం నీకు ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఎప్పుడైనా సరే మోసపోతే బాధపడకు, గర్వపడు. కానీ మనిషికి అతి గర్వం అనేది అస్సలు పనికిరాదు. ఎందుకంటే గర్వం మనిషికి తలకెక్కితే తను చేసే పనులు తప్పులైనా సరే అవి తప్పు అని తనకు తెలియనివ్వవు. తను చేసే పనులన్నీ మంచివే అనే భావన తనకి ఖచ్చితంగా కలుగుతుంది. చివరకు ఆ మనిషిని అధః పాతాళంకు చేరేలా చేస్తుంది గర్వం. కాబట్టి ఆ గర్వం ఒక్కటి చాలు జీవితంలో మనిషి సర్వం కోల్పోవడానికి. ధైర్యం ఒక్కటి చాలు జీవితంలో ఏదైనా సరే గెలిచి చూపించడానికి. కొంతమందికి గర్వం, అహంకారం ఉంటాయి, తప్పులేదులే. కానీ అవి ఎవరి మీద ఎప్పుడు ఎలా చూపించాలో అప్పుడే చూపించాలి. అంతేకాని ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఎప్పుడు పడితే అప్పుడు చూపిస్తే మాట్లాడడానికి మనుషులు కరువైపోతారు. కాస్త నువ్వు జాగ్రత్తగా ఉండు. ఒక మగవాడు పరాయి ఆడదానితో సంబంధం పెట్టుకుంటే జనాలు వాడి భార్య దగ్గర ఏదో తక్కువైంది కాబట్టే ఆ భర్త పరాయి ఆడదాని దగ్గరకు వెళ్ళాడు అని మాట్లాడుకుంటారు.
కానీ వాడికి ఒళ్ళు కొవ్వెక్కి వెళ్ళాడు అని మాత్రం ఎవరూ ఒప్పుకోలేరు. అక్రమ సంబంధం పెట్టుకున్న ప్రతి స్త్రీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఒక్కటి ఖచ్చితంగా ఉంది. మగాడు నీతో ఎంత చనువుగా ఉన్నా నిన్ను ఎప్పటికైనా ఎంగులాకులని చూస్తాడు. ఎందుకంటే ప్రతి మగవాడికి వాడి భార్య వెండి పళ్ళెం లాంటిది. అందులో పచ్చడి మెతుకులు తిన్నా శుభ్రంగా కడిగి భద్రంగా దాచుకుంటాడు. మరి బయటి ఆడది ఖచ్చితంగా విస్తరాకు లాంటిది. అందులో తను ఎంతో రుచికరమైన పంచభక్ష పరమాన్నాలు కానీ లేదా బిర్యానీ తిన్నా అయినా సరే పని అయిపోయాక తీసి వెంటనే చెత్తపుట్టలో పడేస్తారు. ఈ ఒక్క విషయాన్ని ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి. మరిగే వేడి నీటిలో తొంగి చూస్తే మన ప్రతిబింబం ఎలా అయితే అస్సలు కనిపించదో, ఆవేశంలో ఉన్న మనసుకి పరిష్కారం కూడా అలానే కనిపించదు అని తెలుసుకో. జీవితంలో నీకు ఎన్ని సమస్యలున్నా ప్రశాంతమైన మనసుతో ఆలోచిస్తే పరిష్కారం ఖచ్చితంగా నీకు దొరుకుతుంది. జీవితం అనేది ఒక అర్థం కాని పుస్తకమే అయినా ప్రతి పేజీని సునాయాసంగా నువ్వు తిప్పేస్తే ఏదీ తెలుసుకోలేవు కదా. కానీ ప్రతి పేజీలోని ప్రతి అర్థా ప్రతి పదాన్ని శ్రద్ధగా చదివి అర్థం చేసుకోగలిగితే ప్రతి ఒక్కటి ఓ పాఠమై నీ జీవితం అర్థవంతమైనదిగా నిలిచి సాఫీగా ముందుకి సాగిపోతుంది అని తెలుసుకో. చివరిగా ఒక్క విషయం, నాలుగు మాటలు కోపంగా నిన్ను తిట్టేవాడిని నమ్మవచ్చేమో. ఎందుకంటే వాడు మన మీద చూపించే కోపం అనేది మన మంచికే కాబట్టి. కానీ తీయగా మాట్లాడే వాళ్ళని మాత్రం ఎప్పుడూ నమ్మకండి. ఎందుకంటే వాళ్ళు నమ్మించి గొంతుకోస్తారు, జాగ్రత్త. వెంట వెంటనే కోపం పడడం వలన కోపానికి మర్యాద ఉండదు. కోపమే పడకుండా ఉన్నట్లయితే మనకి మర్యాద ఉండదు. జీవితంలో ఎవరినైనా నమ్మవచ్చు, కానీ నిలకడలేని చేష్టలు, పొంతలలేని మాటలు మాట్లాడే వాళ్ళని మాత్రం అస్సలు నమ్మకండి. ఒక్క విషయం మాత్రం మర్చిపోవద్దు. నిందిస్తున్న వారందరినీ దూరం చేసుకోకండి. పొగుడుతున్న వాళ్ళందరినీ కూడా పొరపాటున కూడా పల్లకి మోయకండి. కావాలనే మిమ్మల్ని నిందించేవారు ఉంటారు, మీకు మంచి జరగాలనే నిందించే వాళ్ళు కూడా ఉంటారు. ప్రతిఫలం కోసం పొగిడేవాళ్ళు ఉంటారు, ప్రతీకారం కోసం కూడా పొగిడేవాళ్ళు ఉంటారు. ఇక ఎవరు ఏ విధంగా అనుకున్నా సరే మనలోని లోపాలను అంతర్మథనం చేసుకుని నువ్వు పరిశీలించుకున్న రోజు పొగడ్తలు పరిచారికలుగా, నిందలు విజయానికి నిచ్చెనలుగా ఖచ్చితంగా మారిపోతాయని నువ్వు తెలుసుకో. అర్థమైంది కదా? Thanks for watching friends.